టైం పైన జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి చెప్పండి గట్టిగా. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి, జోహారాం సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ప్రపంచ మేధావిగా, దేశ మేధావిగా ఎంతో కొనియాడబడ్డారు. ఉదయం లెగిస్తే ఈ భారతదేశాన్ని ద్రోహం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మతోన్మాద పార్టీ బీజేపీ అని చెప్పి బహిరంగంగా చెప్పి బీజేపీకి వ్యతిరేకంగా ప్రజలను ఐక్యం చేసి పోరాటం చేసేటువంటి అవకాశం, అవగాహన కల్పించి కార్యకర్తల్ని పనిలో తీసుకొచ్చినటువంటి సీతారాం ఏచూరి గారి యొక్క మరణం తీరని లోటు. ఆయన మరణానికి ఈ భారతదేశంలో అన్ని పార్టీలు కూడా నివాళులర్పించినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఒక సిపిఎం పార్టీ అఖిల భారత కార్యదర్శిగానే కాకుండా ఈ దేశ ప్రజల సంక్షేమం కోసం ఆలోచించే ఒక అపర మేధావిగా ఆ కామ్రేడు పనిచేశారు. అందుకనే ఈరోజు కేంద్రంలో అధికారంలో ప్రభుత్వాన్ని మనం విమర్శిస్తున్నప్పటికీ సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ, వెంకయ్య నాయుడు గారు, సోనియా గాంధీ గారు, ఇట్లా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అఖిల భారత నాయకులందరూ కూడా ఏచూరి గారి యొక్క మృతదేహం వద్దకు వచ్చి నివాళులర్పించి ఏచూరిని కోల్పోవటం భారతదేశ దురదృష్టమని వారందరూ కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. పార్లమెంట్ సమావేశాల్లో ప్రజా సమస్యలపైన గలమెత్తి మాట్లాడినటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుడిగా మంచి పేరు సాధించినటువంటి మహోన్నతమైన వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. ఆ ఏచూరి గారి మరణం మనకు తీరని లోటు. ఈ నెల పన్నెండవ తేదీన ఆయన అనారోగ్యంతో ఢిల్లీలో ఏఐజీ హాస్పిటల్లో మరణించారు. అయినప్పటికీ ఆ కామ్రేడ్ నివాళులు అర్పించాం అందరం కూడా. అయితే ఆయన గురించి మనం మాట్లాడుకోవటం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. కానీ ఆయన మరణించే ముందు తన కుటుంబానికి, తన పార్టీకి, తను మోస్తున్నటువంటి మన ఎర్రజెండా సిపిఎం అగ్రనాయకత్వాన్ని చెప్పింది ఏంటంటే, నాకు మరణం వస్తూ ఉంది, కానీ నేను మరణిస్తే నన్ను పూడ్చకండి, కట్టెల్లో కాల్చకండి, నేను చనిపోయాక కూడా ఈ దేశ ప్రజలకి నా దేహం ఉపయోగపడాలి. కాబట్టి ఏఐజీ కళాశాలలో ఉన్నటువంటి వైద్య విద్యార్థులు వాళ్ళు వైద్యం నేర్చుకోవడం కోసం నా యొక్క మృతదేహం ఉపయోగపడాలి, కాబట్టి నా బాడీని ఆసుపత్రికి అప్పగించండి, వాళ్ళు నా బాడీని అణువణువు కోసి తెలుసుకొని జనానికి ఏ రోగం వస్తే ఎలాంటి ముందయ్యాలో తెలుసుకోవాలి. కాబట్టి ఆ నేర్చుకునేటువంటి వైద్య విద్యార్థులకి నా బాడీని అంకితం చేయండి. అప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకి వైద్యం చేసేటువంటి వైద్యులకి నా యొక్క బాడీ ఉపయోగపడుతుంది, నా యొక్క శరీరం ఉపయోగపడుతుంది. అప్పుడే నేను ఈ ఈ యొక్క భరతమాత మీద పుట్టి ఈ గడ్డకి రుణం తీసుకునే అవకాశం ఉంటుంది తప్ప మరొకటి లేదనేటువంటి ఆయన అలాంటి చెప్పడం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులు తన సతీమణి గారు కానీ తన కూతురు గారు కానీ ఆయన గారు చెప్పినట్టు దాన్ని తూచ తప్పుకోకుండా అదే ఆసుపత్రికి తన బాడీని చికిత్సల తన బాడీని పరీక్షల కోసం అప్పగించారు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆయన కుటుంబ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా అలాంటి వీరత్యాగం చేసిన పరిస్థితి ఉంది. ఇవాళ మనం ఎర్రజెండా పార్టీని గ్రామ గ్రామాలను నిర్మించుకొని పనిచేస్తున్నామంటే ఆయన గారు చూపించినటువంటి పోరుబాట, ఆయన గారు చూపించిన పోరాట మార్గంలోనే మనం పనిచేస్తున్నాం. ఇవాళ గ్రామంలో ఉపాధి హామీ పని పని మనం చేస్తున్నామంటే ఆయన గారు మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు అయినప్పుడు ఆయన గారు ఉపాధి హామీ పని ఇస్తేనే మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పని ఉపాధి హామీ పనిని కాంగ్రెస్ సపోర్ట్ చేసి పేదల కోసం పట్టుకొచ్చారు. అట్లనే భూమి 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 పోడు వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి భూమి హక్కు చట్టం ఇస్తేనే కాంగ్రెస్తో మేము మద్దతు ఉంటామని చెప్పి ఆనాడు మద్దతు ఇచ్చి భూమి భూమి హక్కు పత్రాలు వాళ్ళ పోడు చేసుకున్న వాళ్ళకి భూమి హక్కు పత్రాలు వస్తున్నాయి. ప్రభుత్వ అధికారులు ప్రజలను మోసం చేస్తున్నారు, లూటీ చేస్తున్నారు. అలాంటి లూటీకి వ్యతిరేకంగా ప్రభుత్వ అధికారుల్ని సామాన్య భారతీయుడు నిలదీసేటువంటి హక్కు కావాలి. అందుకే ప్రతి ప్రభుత్వ సమాచారాన్ని అడిగేటువంటి సమాచార హక్కు చట్టం మాకు కావాలి, అప్పుడే మీ కాంగ్రెస్ మేము సపోర్ట్ చేస్తామని చెప్తే ఆనాడు చేసేదేమీ లేక మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కమ్యూనిస్టుల్ని తొంభై మంది పార్లమెంట్ సభ్యులు సహకారం తీసుకొని మనం కావాలన్నటువంటి అన్ని సమాచార చట్టం కానీ, భూమి హక్కు చట్టం కానీ, ఉపాధి హామీ చట్టం కానీ ఈ మూడు అమలు చేశారు. అమలు చేస్తేనే మనం మద్దతు ఇచ్చాము. వాటికి వ్యతిరేకం పనిచేశాక వాళ్ళు గోళీ కట్టి ఇంటికి పంపించాము మళ్ళా మనమే. అంటే పేద ప్రజల సంక్షేమం కోసం అనునిత్యం ఆలోచించి, వాళ్ళ అభ్యున్నతి కోసం ఆలోచించి ఏ ప్రభుత్వాన్ని మేము మద్దతు ఇవ్వాలన్నా కమ్యూనిస్టులు గ్యారంటీగా ఆ ప్రజల గురించి మేము చేస్తారంటే తప్ప లేదనే పద్ధతిలో ఆ కామ్రేడ్ ఆలోచన చేసి ఆ ఆలోచన పద్ధతిలో ఈరోజు ఉపాధి హామీ పని కానీ, సమార సమాచార చట్టం కానీ, ఎట్నే భూమి హక్కు చట్టం కానీ, ఇంకా ఎన్నో ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు ఇలాంటి ఎన్నో సమస్యల పరిష్కారం కోసం మనకు దిశానిర్దేశం చేసి పార్టీని ప్రజల్ని ఆదుకుంటూ సమాజం కోసం పనిచేసిన మహోన్నతమైన వ్యక్తి సీతారాం ఏచూరి గారు మన అఖిల భారత పార్టీ కార్యదర్శిగా పనిచేస్తూ అనారోగ్యంతో మరణించారు ఈ నెల పన్నెండున. అందుకని ఈరోజు మనం కుంచిపర్తి గ్రామ పార్టీ మహాసభ సందర్భంగా శాఖ ఆధ్వర్యంలో, సానుభూతి పనుల ఆధ్వర్యంలో ఈ యొక్క సంతాప సభని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముందుగా పుష్పాలని మన మండల కార్యదర్శి జగన్మోహన్ రావు గారిని వేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా.
జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి, జోహార్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారు మీ ఆశయాలను. Okay, continue continue.
Cut చేసాను.